భారతమాత ముద్దుబిడ్డ, భారత ప్రధాని మూడవ వందవ జయంతి వేడుకల్లో పాల్గొనడానికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను, శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాను. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి ఆగస్టు అంతకంటే ముందు ప్రాంతంలో ఈ దేశంలో ఒక నినాదం ఒక నాయకుని గురించి పుట్టింది అంటే అది అతిశయోక్తి కాదు. అంధేరే మే ఏక్ చిరాగ్ ఏక్ చిరాగ్ అటల్ బిహారీ వాజ్పేయి అటల్ బిహారీ వాజ్పేయి అనే నినాదం ఒక వ్యక్తి కోసం పుట్టింది అంటే ఏ ఈ ప్రపంచంలో ఒక వ్యక్తి కోసం ఒక నినాదం పుట్టినటువంటి సందర్భం ఎక్కడా లేదు. అట్లాంటి అంటే అంతమంది కోట్లాది మంది మనుషుల హృదయాలను గెలుచుకున్నటువంటి ఒక నాయకుడు, అట్లాంటి అందరి జీవితాల్ని ప్రభావితం చేసినటువంటి వ్యక్తి అటల్ బిహారీ వాజ్పేయి గారు. తన విజయమే కాకుండా తన వాళ్ళ విజయం, ఈ సమాజం విజయం, అట్లానే ఈ దేశం యొక్క విజయం కావాలని కాంక్షించినటువంటి పరిప పరిపతించినటువంటి వ్యక్తి ఆయన అటల్ బిహారీ వాజ్పేయి గారు. అంతేకాదు, ఈ దేశం కోసం నా దేహం కాదు, నా జీవితమే ఈ దేశం కోసం అర్పిస్తాను అనేసి అర్పించినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే అది అటల్ బిహారీ వాజ్పేయి గారు. తన కలల్ని, ఈ కోట్లాది మంది ప్రజల కలల్ని నేను సాధకరం చేస్తాను అని తన ఉనికిని కాపాడుకుంటూ భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ అధ్యక్షుడిగా ఎన్నుకుని ఎన్నుకుని తొలినాళ్లలో ఈ దేశంలో రెండే రెండు పార్లమెంట్ సీట్లను గెలిచితే పార్లమెంటులో భారతీయ జనతా పార్టీని అవహేళన చేస్తూ ఆ రోజు ఒక కాంగ్రెస్ ఎంపీ మాట్లాడినటువంటి మాట్లాడిన తీరులు భవిష్యత్తులో ఎప్పుడు కూడా భారతీయ జనతా పార్టీ ఈ దేశంలో అధికారం రాదు అని చెప్పినప్పుడు తను తన తన మాటలకి ఆ ప్రతిపక్ష నేతకి సమాధానం ఇస్తూ చెప్పినటువంటి మాటలు ఏవైతే ఉంటాయో అది అన్ అంధకారం అంతించిపోతుంది, సూర్యుడు ఉదయిస్తాడు, కమలం వికసిస్తుంది అని చెప్పి ఆ రోజు రెండు రెండు సీట్లు ఉన్నటువంటి ఈ ఈ అవి అశేష భారత భారత భారతదేశాన్ని భారతీయ జనతా పార్టీ కాషాయం అవుతుంది, ఆశేష హిమాచలాన్ని భారతీయ జనతా పార్టీ పాలిస్తుంది అని సాక్షాత్కరించి ఒక స్వప్నాన్ని కలగని ఆ కళకు భారతీయ జనతా పార్టీ నాయకులని కదం తొక్కించినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే అది భారతీయ జనతా పార్టీ ఆ రోజు ఆవిర్భావ అధ్యక్షుడైనటువంటి అటల్ బిహారీ వాజ్పేయి గారు. అంతేకాదు, ప్రపంచంలో మనం ఎక్కడ ఏ స్థితిలో ఉన్నామో తెలియకుండా ఉన్నటువంటి సందర్భంలో అణు పరీక్షలు నిర్వహించి ప్రపంచ దేశంలో రెండే రెండు దేశాలకి అణు ఆయుధాలు కలిగి ఉంటే అది అమెరికా, రష్యా. తర్వాత భారతదేశాన్ని మూడో దేశంగా అణు పరీక్షలు నిర్వహించే స్థితి, అణు ఆయుధాలు సామగ్రి ఉన్నటువంటి దేశంగా కీర్తి గడించింది అంటే అది ఆయన చలువే. ఆ రోజు అబ్దుల్ కలాం గారు మన అణుపరీక్ష పరిశోధకుడు, శాస్త్రజ్ఞుడు ఉంటే ఆయనకి అభయమిచ్చి ఏ దేశాలు అయితే మనల్ని అణుపరీక్షలు నిర్వహించకుండా ఆపినాయో వాటిన్నింటిని కూడా అవరించి నేనున్నాను, మీరు వెళ్ళండి అని రాజస్థాన్లో ఉన్నటువంటి పోఖ్రాన్లో అణుపరీక్షలు నిర్వహించి ప్రపంచ దేశాలకు అసలు అణు ఇంత మాత్రం కూడా తెలియకుండా అణుపరీక్షలు నిర్వహించినటువంటి వ్యక్తి భారత ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి గారు. ఈరోజు ఆయన అడుగుజాడల్లో మన నరేంద్ర మోడీ గారు ఆయన కలలు కన్నటువంటి స్వప్నాన్ని ఆసేతు హిమాచలం నుంచి అన్ని విధాలుగా అన్ని రాష్ట్రాల్లో భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉండాలని ఏదైతే ఆకాంక్షించాడో, స్వప్నించాడో ఆ స్వప్నాన్ని సార్థకత చేస్తున్నటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది కూడా మన నరేంద్ర మోడీ. ప్రస్తుతం మనం ఆయన అధికారంలో ఈ దేశాన్ని పరిపాలిస్తూ ఇంత సుభిక్షంగా ప్రపంచ దేశాల్లో ఒక అగ్రగామి రాజ్యంగా వెలుగొందుతుంది అంటే అది ఆయన వేసినటువంటి బాటలకు బాటల్లో నడుస్తున్నందుకు కాబట్టే మనం ఈ సాధికారత జరుపుతున్నాం. ఇందాక సార్ చెప్పినట్టు ఈ దేశం యొక్క ప్రగతి, అభివృద్ధి దేని మీద ఆధారపడి ఉంది అంటే స్వర్ణబుద్ధి అని అటల్ నుంచి కటక్ వరకు, కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ప్రధాన రహదారులు వేసి అభివృద్ధి చక్రాలని ఆ రోడ్ల మీద నడిపించి దేశ ప్రగతిని చూపించినటువంటి వ్యక్తి అటల్ బిహారీ వాజ్పేయి గారు. అట్లాంటి వ్యక్తి యొక్క జన్మదినం సాక్షాత్తు ఇది ఒక దేవుడు నడియాడినటువంటి ప్రదేశంగా భారతదేశాన్ని పూజిస్తాం ఎట్లానో అట్లాంటి పుణ్యతీర్థులు, పుణ్య నాయకులు పుట్టినటువంటి ఈ భారత గడ్డ మరొకసారి భారత ప్రపంచంలోనే ఒక అగ్ర శిఖర శిఖరాన్ని సాధిస్తుంది అంటే ఇలాంటి నాయకుల వల్ల. దయచేసి రాబోయే ఈ వంద వంద సంవత్సరాల వేడుకలను ఈ సంవత్సరం అంతా భారతీయ జనతా పార్టీ ప్రతి పల్లెలో, ప్రతి గడప గడపకు వాజ్పేయి గారి యొక్క కలల స్వప్నాన్ని తీసుకెళ్లాలని భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ నాయకత్వంలో ముందుకెళ్తుంది. మనమందరం కూడా మన ప్రదేశంలో, మన ప్రదేశాల్లో, మన ప్రదేశంలో ఉన్నటువంటి అన్ని గడపలకి వాజ్పేయి ఆకాంక్షించినది ఈ దేశ ప్రగతిని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలన్నది కోరుకున్నాడో ఆ విషయాలన్నింటినీ ప్రజలకు విశదీకరించి రాబోయే కాలంలో అశేష నిశంగా కాశ్మీర్ నుంచి కటక్ వరకు భారతీయ జనతా పార్టీ మొత్తం కాషాయ భారతీయ జనతా పార్టీ కాషాయమయంగా ఈ దేశాన్ని పరిపాలించాలని మనం అందరము కోరుకుందాం. ఆయన వేసినటువంటి అడుగుజాడల్లో మనం అందరం నడిచి వారికి నిజమైన జోహార్లు అర్పించాలని మనసారా మీ అందరికీ కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై.